హాయ్, నేను మీ బాలు కాయిత sircilla. రాజన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల నియోజకవర్గంలో చాలా రోజుల నుంచి పోలీసుల అక్రమ అరెస్టులు, ఈ భూ కబ్జాల కేసులు పెట్టి రైతులను కూడా జైలుకు పంపిస్తున్న పరిస్థితి సిరిసిల్ల నియోజకవర్గంలో కనిపిస్తుంది. తంగళ్ళపల్లి మండలం జిల్లెలలో అబ్బాడి రాజిరెడ్డి గారిని నిన్న 30 గుంటల స్థలం కబ్జా చేశారని చెప్పి నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి పోలీసులు జైలుకు పంపారు. వాళ్ళ ఇంటికి బీఆర్ఎస్ శ్రేణులు పరామర్శించుకొచ్చారు. వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అమ్మ, ఇప్పుడు మీ భర్తనే కదమ్మా జైలుకు పంపించారు, ఏం జరిగింది చెప్పండి ఒకసారి.
సార్ మాకు ఏం ఇంటికి వచ్చేదాకా తెలియలేదు. ఏ ఫోన్ నంబర్ అడిగిండు, రాజిరెడ్డి ఎక్కడ పోయిండు అని అడిగిండు. అంటే బావి దగ్గరికి పోయిండు అని నేను అన్నా. ఫోన్ నంబర్ ఇవ్వమన్నారు. నాకు వాళ్ళు ఏమెరక సార్. ఫోన్ నంబర్ ఇవ్వమంటే ఫోన్ నంబర్ ఇచ్చిన. ఫోన్ నంబర్ ఇచ్చినాక బావి దగ్గరికి అందరినీ అడుక్కుంటూ అడుక్కుంటూ పోయిండట. పోయిండు, మరి ఎవరిని అడిగిండో మళ్ళీ ఈయన ఇంటికి వచ్చిండు. ఇంటికి రాగానే మళ్ళీ ఆయన వెనకనే వచ్చిండు. ఇంట్లో కన్నా రానియలేదు సార్. బురద బట్టలతోటి బయటకి ఎక్కించుకొని పోయిండు.
కబ్జా చేసారా భూమి? మీరు 30 గుంటల భూమి కబ్జా చేశారని పోలీసులు కేసులు పెట్టారు కదా,
మేము కబ్జా అంటే 50 సంవత్సరాల నుండి మా అత్త మామనే చేసుకుంటారు. అదే భూమిని మేము 7-8 సంవత్సరాల కింద మేము పట్ట చేసుకున్నాం. చేసుకుండి అయితే 50 సంవత్సరాల నుంచి చేస్తుర్రు మా వాళ్ళు.
చెప్పండి అమ్మా, మీ నాన్న జైలుకు పోయిండు కదా, అసలు ఏం జరిగింది?
అది 50 సంవత్సరాల కింద వాళ్ళు దున్నుకుంటుర్రు అని చెప్పి వాళ్ళు ఎంఆర్ఓ వాళ్ళు వాళ్ళందరూ ఓకే అంటేనే ఆన్లైన్లో ఎక్కించుకున్నాడు. దొంగతనంగా అయితే ఏం చేయలేడు కదా. వాళ్ళు అందరూ సైన్ చేసి POT చట్టం కిందనే చేయించుకున్నాడు. దానికి ఇప్పుడు వాళ్ళు వచ్చి అన్యాయంగా తీసుకొని పోయారు. అది ఇన్ఫర్మేషన్ లేకుండా. మరి ముందు ఇన్ఫర్మేషన్ లీగల్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చి చేస్తే మేము చేద్దాం కదా. అది దొంగతనంగా చేసుకునేది ఏం కాదు కదా. ఆ కారణం చెప్పకుండా ఎందుకు ఏంది అని చెప్పకుండానే తీసుకొని పోయారు. అక్కడికి పోయి FIR file అయ్యేదాకా మాకు తెలియకుండానే తీసుకుపోయారు అన్యాయంగానే. అది మాకు ముందు ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము చేసుకుందాం కావచ్చు. గిట్ల గిట్ల ఉంది సంగతి అని చెప్తే మేము తీసేసుకుందాం కదా, ఇట్లా చేసుకోవద్దమ్మా అని వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా తీసుకుపోవడం అది చాలా తప్పు సార్.
మీకు ఏమైనా పార్టీకి సంబంధాలు ఉన్నాయా అమ్మా? ఏదైనా పార్టీలకు
మాకు ఏ పార్టీకి సంబంధమే, అందరికి మంచిగానే ఉంటాం సార్.
లేదా పార్టీలు రాజకీయ పార్టీలు అయితే జైలు వేస్తారు కదా, అట్లా ఇట్లా ఏమన్నా
మాకు ఏది లేదు సార్, మాకు మొత్తమే మాకు ఏది తెలియనే తెలియదు, రాజకీయం గురించే తెలియదు మాకు. మాకేం తెలియనే తెలియదు. మమ్మల్ని అన్యాయంగా తీసుకుపోయిండు. ఆయనకు ఆ సర్జరీ అయిన ఆయనని తీసుకొని పోయిర్రు. ఏం తింటుండో ఏం చేస్తుండో, మేము ఇక్కడ అన్నం కూడా పెట్టాలి, అదొకటి ఇదొకటి చేసి పెట్టుకున్నాం.
చూడండి మిత్రులారా, ఆపరేషన్ అయిన వ్యక్తిని కూడా కనీసం మానవత్వం లేకుండా ఇది కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను జైలుకు పంపిస్తున్న రోజులు. చెప్పండి మధు గారు, మేము ఈ గ్రామ మాజీ సర్పంచ్గా అసలు ఈ నిర్బంధకాన్ని మీరు ఎట్లా చూస్తారు?
ఈ జరిగిన సంఘటన చాలా బాధాకరం. ఈ రాజిరెడ్డి అన్నవారు అసలు గ్రామంలో ఆయన పని చేసుకుని జీవిస్తాడు. 2015లో నేను సర్పంచ్గా ఉన్నప్పుడు ఎల్ఆర్ఈ పైన ఒక స్కీమ్ వచ్చింది. రెవెన్యూ అధికారులు గ్రామంలో సర్వే చేసి లోన్ పట్టాలని ఏవైనా కానీ ఒక సిస్టమ్ ప్రకారం ప్యూర్ చట్టం ప్రకారం చేసిర్రు. అయితే నాకు కొత్తగా ఏం చేసుకోవాలి, జిల్లాల గ్రామంలో దాదాపు 200-300 మంది ఉంటారు లోన్ పట్ట చేసుకున్నారు. లేని గ్రామం లేని వాళ్ళు ఉండరు. అదే కాంగ్రెస్లకు ఉన్నాయి, బీజేపీలకు ఉన్నాయి, అన్ని పార్టీలకు ఉన్నాయి. మరి వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయక ఒక్కరిని ఏరుకుంటూ చేసారంటే ఇది చాలా ఇబ్బందికరమైన వ్యవస్థ. అది ఎందుకు చేసినా మాకు ఇప్పటికీ అర్థమవుతలేదు. కలెక్టర్ గారికి నేను అనుకున్నా పోయిన జన్మలో పగ చేసినాము ఆయనకు అట్లా ఉంది కావచ్చు. కలెక్టర్ గారికి పోయిన జన్మలో పాపం చేసినట్టు ఆ కలవడదు కాబట్టి రాజిరెడ్డి పేరు రాసి జైలుకు పంపిండు. ఎంత బాధాకరం అంటే ఆయన గొంతు సర్జరీ అయింది. అంత దారుణమైన పరిస్థితి. ఆయన ఒక మర్డర్ చేయలేదు, ఒక మానవభంగం చేయలేదు, ఎవరిని ఇబ్బంది పెట్టడం కూడా కాదు. ఆయన పెద్ద రైతు కూడా కాదు. ఆయన మందం ఆయన చేసుకుంటూ కొన్ని వ్యవసాయం చేసుకుంటూ మిగతా కాలేజ్ టైంలో వంట చేసుకుని జీవిస్తాడు. ఒక చిన్న చీమ కూడా హాని చేయని వ్యక్తిని అరెస్ట్ చేయడం అనేది చాలా సిగ్గుచేటు ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి. గౌరవనీయులు కలెక్టర్ గారు అసలు ఆయనకు ఏం జరుగుతుందో నాకు అర్థమవుతుంది. ఆయనకు రాజకీయం చేయాలనుకుంటే, ఎమ్మెల్యే గెలవాలనుకుంటే తక్షణమే రాజీనామా చేసి ఇక్కడ పోటీ చేయ కేటీఆర్ మీద. నీకు అట్లా చేయాలనుకుంటే కాంగ్రెస్ పార్టీ కండగట్టుకొని ఆ ఉన్న ఈ ఇక్కడ గౌరవనీయులు ఆశీనులు ఉన్నారు, చిన్నదాని పెద్దని స్పందిస్తారు. ఈ విషయం మాట్లాడతలేడు ఆయన. ఈ విషయం విషయాల మీద ఎందుకు మాట్లాడతలేడు మాకు అర్థమవుతలేదు. కాంగ్రెస్ నాయకులు లేవా? నేను చూపిస్తాను నా గ్రామంలో చూపిస్తే, ఎందుకంటే మాకు ఆ అలవాటు లేవు. చూపిస్తే వాళ్ళు మీకు అరెస్ట్ చేస్తారా? వందల ఎకరాలు, వేల ఎకరాలు ఉన్నాయి. ఒక్కొక్కటి కబ్జా మా జిల్లాల గ్రామంలో ఇప్పుడు 130-40 ఎకరాల కింద సంవత్సరాల కింద అమ్ముకున్నారు. ఇప్పటివరకు పట్టాలు కూడా కాలే. మరి వాళ్ళని పంపిస్తారా? బాగా చెప్తా పట్టా అయింది దాన్ని అమ్మినోడు కంప్లైంట్ చేయాలి. అమ్మింది మా దళితులే, నేను చెప్తున్నా, మా దగ్గర వాళ్ళు అమ్మిరు. అది అమ్మినోడికి లేని నొప్పి కలెక్టర్కి లేని నొప్పి. ఇది ఏం అవసరం? ఎందుకు ఇంత కక్ష? జిల్లాలో కాంగ్రెస్ నాయకులు లేరా? ఇక్కడున్న కాంగ్రెస్ నాయకులు ఏదో క్లూ ఇస్తూ ఉన్నారు. ఇచ్చిన కూడా ఉన్నాయి అట్లా. ఇప్పుడు ఎవరైతే చెప్పిండో వాళ్ళు కూడా అదే పరిస్థితి ఉంది. దొంగతనం రిజిస్ట్రేషన్ చేసుకుని అమ్ముకుంటా ఉన్నారు. మరి వాళ్ళ మీద చర్య తీసుకుంటారు. ఇది ఒకటే కాదు, జిల్లాల గ్రామంలో క్రాసింగ్లో దళితుల భూములు ఉంటాయి, బీడబొడు జంగాలు ఉంటాయి. వాళ్ళ మీద మహేందర్ రెడ్డి గారు ఆర్టీఐ చేసి విచారణ చేయమని అంటాడు.
కేటీఆర్ పగ కొద్దీ వెంకటరామరెడ్డి గారు ఉన్నప్పుడే రెగ్యులేషన్ చేయించినాం. దమ్ముంటే ఎంక్వైరీ రమ్మంటే ఎవరు వస్తారు? రెగ్యులర్ చేసిన దాన్ని కూడా ఇట్లా కక్షపూరితంగా చేస్తా ఉన్నారు. జిల్లాల గ్రామం అనేది కేటీఆర్ సంబంధించిన గ్రామం. అప్పుడు 2009లో కూడా మెజార్టీ మంచిగా ఇచ్చింది. జిల్లాల గ్రామం డిసైడింగ్ ఫ్యాక్టర్ కేటీఆర్కి సపోర్ట్ ఉంది కాబట్టి కావాలని చేస్తున్నారు కలెక్టర్ గారు.
ఓకే ఓకే మధు గారు, సిరిసిల్ల నుండి బొల్లి రామ్మోహన్ గారు వచ్చారు, మన రాజిరెడ్డి కుటుంబాన్ని పరామర్శించారు. చెప్పండి రామ్మోహన్ గారు, ఎట్లా చూసి అరెస్టుల పర్వాన్ని మొత్తం ఎట్లా చూస్తారు వరుస సంఘటనలు?
మొన్నటి రోజున జిల్లెల్ల గ్రామం నుంచి వెళ్ళి అబ్బాడి రాజిరెడ్డి గారిని అనే రైతును ఒక అంటే గత 50 అంటే వాళ్ళ తరతరాల నుంచి వెళ్ళి రైతు కుటుంబమే. మొన్నటి రోజున అనుకోకుండా ఆయన పొలం కాడ నుంచి వెళ్ళి ఇంటికి వచ్చుడుతోటే బురద బట్టలతోటి అన్యాయంగా అక్రమంగా వారిని తీసుకుపోవడము, ఈ అరెస్ట్ను, ఈ అక్రమ అరెస్ట్ను బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉన్నాము, దీన్ని ఖండిస్తూ ఉన్నాం. ఇలాంటి అక్రమ అరెస్టులు బంద్ చేయాలని చెప్పి మేము అధికారులకు అదేవిధంగా అధికార పక్షాన్ని మేము కోరుతా ఉన్నాం. 50 ఏళ్ళ నుంచి 50 ఏళ్ళ కింద వాళ్ళు కాస్త కబ్జాలో ఉన్నారు. 50 ఏళ్ళ కింద వాళ్ళు దున్నుకొని బతుకుతూ ఉన్నారు. మొన్న 2017లో పీఓటీ యాక్ట్ ప్రకారము తెలంగాణ రాష్ట్రం లోపల ప్రతి ఒక్క గ్రామాలలో కూడా ఎవరైతే కాస్త కబ్జాలో ఉన్నారో, ఎవరైతే దున్నుకుంటుర్రో, ఎవరైతే తెలుసో తెలియక ఇంకోళ్ళ దగ్గర కొనుగోలు చేసినవన్నీ కూడా వాటిని రెగ్యులరైజ్ చేయమని చెప్పి పీఓటీ యాక్ట్ కింద సర్క్యులర్ రిలీజ్ అయితే దాని కిందనే రెవెన్యూ అధికారులు ఇక్కడ పొజిషన్ మీదకి వచ్చి పంచనామా చేసి పంచ విట్నెస్లు తీసుకొని వీళ్ళు కబ్జాలో ఉన్నారా లేరా అనేది ఎంక్వైరీ చేసి వాళ్ళకు వాళ్ళ పేరును రెగ్యులరైజ్ చేసారు. మరి వాళ్ళు ఏం తప్పు పని చేసిర్రు? వాళ్ళు అక్రమదారులా? వాళ్ళు కబ్జాలు చేసిర్రా? ఏమైనా భూమిని గుంజుకున్నారా? మరి ఎవరైనా భూమి గుంజుకున్నట్టు ఎవరైనా కంప్లైంట్ చేసిర్రా? ఇదెక్కడి దౌర్జన్యం? ఇదెక్కడి రాక్షస పాలన? రాజన్న సిరిసిల్ల జిల్లాలో, అందులోనూ ముఖ్యంగా సిరిసిల్ల కాన్స్టిట్యున్సీలో ఎమర్జెన్సీని తలపిస్తూ ఉన్నారు ఈ అధికార పక్షం నాయకులు, అదేవిధంగా అధికారులు. నేను చెప్తా ఉన్నాను, ఇది మంచి పద్ధతి కాదు, మానుకోండి. ప్రజా వ్యతిరేకతను మీరు చూస్తారు. కాంగ్రెస్ నాయకులు గ్రామాలలో అదేవిధంగా ఎక్కడ తిరగలేని పరిస్థితి వస్తుంది. ప్రజలు తరిమి తరిమి కొడతారు. ఈ అక్రమ అరెస్టులు ఫస్టే మీరు బంద్ చేయండి అని చెప్పి నేను మీ ద్వారా మేము కోరుతా ఉన్నాను, మీడియా ద్వారా కోరుతా ఉన్నాను. ఖచ్చితంగా కాంగ్రెస్ నాయకులకు ఇది హెచ్చరిక అనుకోండి. ఒక రైతండి, పాపం ఆరోగ్యం బాగాలేదు, గొంతు ఆపరేషను, మాట్లాడే స్థితిలో లేడు. అటువంటి వ్యక్తిని అరెస్ట్ చేసి జైలుకు పంపుతారా? ఏం పాపం చేసిండు? మరి ఈయన ఒక్కని పేరు మీద పీఓటీ చట్టం కింద ఈయన ఒక్కని పేరు మీద అయిందా? రాష్ట్రం అంతా అయినాయి, వాళ్ళకి ఎందుకు అరెస్ట్ చేయలేదు? కాంగ్రెస్ నాయకులకు లేవా? మేము చాట్ ఇవ్వమంటారా? చెప్పండి, మేము ఇస్తాం. మరి ఎంతమందిని అరెస్ట్ చేస్తారో? పార్టీలకు అతీతంగా చట్టపరిధి లోపల రెవెన్యూ అధికారులు అనేటోళ్ళు పీఓటీ యాక్ట్ కింద అందరికీ అసైన్మెంట్ చేసిర్రు. ఏదో అబ్బాడి అనిల్ రెడ్డి అనే వ్యక్తి కలెక్టర్ గారి మీద ఏదో పోస్ట్ పెట్టిండని చెప్పి అబ్బాడి రాజిరెడ్డి అని ఒక ఇంటి పేరు ఉన్నంత మాత్రాన ఈయన తీసుకుపోయి జైలుకు పంపడం మీకు న్యాయమేనా?
మరి కత్తిన మూల మీద ఎందుకు యాక్షన్ తీసుకుంటలేరు? మేము ఈరోజు తెలియజేస్తూ ఉన్నాం, ఈ అధికారులు చేస్తున్నటువంటి అక్రమ అరెస్టులు, అదేవిధంగా ఏదో 350 ఎకరాలు మేము రెజ్యూమ్ చేసుకున్నామని అంటున్నారు అధికారులు. అది ఎవరిది రెజ్యూమ్ చేసుకున్నారో మరి ఇప్పటికీ పేర్లు అయితే బయట పెడతలేరు. ఒక 10 మందిని మా బీఆర్ఎస్ నాయకులు మాత్రమే జైలుకు పంపిర్రు. అక్రమదారులు అని చెప్పి, కబ్జాదారులు అని చెప్పి వాళ్ళందరి పేర్లు కూడా బయట పెట్టాలి. అదేవిధంగా నేను ప్రజలకు తెలియజేసేది ఏంటంటే, మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఎవరి భూములైతే రెజ్యూమ్ చేసుకున్నారో వారి తరపున ఖచ్చితంగా మేము మద్దతుగా ఉంటాము. వాళ్ళ భూములు తిరిగొచ్చే వరకల్లా మేము హైకోర్టులో కేసులు వేసి వాళ్ళ భూములు తిరిగిచ్చే వరకల్లా మేము వాళ్ళకు మద్దతుగా నిలబడి తిరిగిచ్చే విధంగా మేము సహాయ సహకారాలు, న్యాయ సహకారాలు చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాము. అదేవిధంగా గౌరవ మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు సిరిసిల్ల శాసనసభ్యులు కేటీ రామారావు గారు వీరి కుటుంబానికి పూర్తి స్థాయిలో మద్దతుగా ఉంటామని చెప్పి తెలియజేయమన్నారు. ఈ విధంగా మేమందరం కూడా ఈ పార్టీ పక్షాన మేము వీరికి మద్దతుగా ఉంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
Thank you Rammohan గారు. బీఆర్ఎస్ తంగళ్లపల్లి మండల అధ్యక్షులు రాజన్న గారు కూడా ఇక్కడికి వచ్చారు. చెప్పండి రాజన్న గారు, అసలు మీరు కూడా అరెస్ట్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు రాజిరెడ్డి వెంట ఉన్నారు, అసలు ఏం జరిగింది అసలు?
ఇది చాలా అన్యాయం, అక్రమం. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మరి ఒక కలెక్టర్ను కార్యకర్తగా ఉపయోగించుకుంటూ ఆ కలెక్టర్ కూడా మరి ఏం చేస్తుండో ఏమవుతుందో ఏమో అర్థమవుతలేదు. ఒకరోజు పాల డైరీని సీజ్ చేస్తాడు, ఇంకో రోజు సామాన్య హోటల్ పెట్టుకున్న వ్యక్తిని మరి కేటీఆర్ బొమ్మ ఉందని చెప్పి తీసేస్తాడు. ఇవాళ అబ్బాడి అనే అనిల్ రెడ్డి మీ మీద ఏదో పోస్ట్ పెట్టిండని ఆయన మీద కేసు బుక్ చేస్తూ, అబ్బాడి పేరు ఏదైతే ఉందో రాజిరెడ్డి అంటే ఆయన పాపం సామాన్య రైతు, ఆయన రాజకీయ పరంగా ఎటువంటి ఏ పార్టీలో తిరిగే వ్యక్తి కాదు. మరి ఆయనను మరి అక్రమంగా పొద్దున్నే ఇంటికొచ్చి పొలం కాడ నుంచి వచ్చిన వ్యక్తిని అరెస్ట్ చేయడం అనేది చాలా అన్యాయం. ఇది కాంగ్రెస్ పార్టీ అనుసరిస్తున్న అహేతుకైన నిర్ణయాలకు ఇది అన్యాయం చేస్తున్న సక్రమంగా జరగని కార్యక్రమాన్ని తెలియజేసుకుంటూ, ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం కానీ అధికారులు కానీ, నేను చెప్తున్న 2018లో ఎంతమందికి పీఓటీ చట్టం ద్వారా పట్టాలు మారినాయి, మీ దగ్గర రికార్డు ఉంది కదా, మరి రికార్డు ఉంటే అందరికీ నోటీసులు ఇవ్వండి, అందరినీ అరెస్ట్ చేయండి. మరి అటువంటిది లేకుండా కేవలం బీఆర్ఎస్ పార్టీ వారి మీద చర్యలు తీసుకోవడం, దాదాపు 10 మంది నాయకులను అరెస్ట్ చేసి భయభ్రాంతులకు గురి చేస్తామంటే ఇది చెల్లది. రానున్న రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ పక్షాన మరి ఈ బాధితులందరికీ మేము అండగా ఉంటాం. మరి ఏదైతే నువ్వు తీసుకుంటున్నావో రిటర్న్ రెజ్యూమ్ చేసుకుంటున్నా అని చెప్తున్నావు, 250 ఎకరాలు 350 ఎకరాలు తీసుకు ఎంతమంది తీసుకున్నావు వాళ్ళందరినీ ప్రకటన రూపంలో ప్రకటించాలి. ఎవరెవరి ఎకరాలు స్వాధీనం చేసుకొని చెప్పాలి. నిజమైన రైతులకు లాభాన్ని పట్ట పొందే హక్కు ఉంది. నిజమైన పట్టా లేని వాళ్లకు 2 ఎకరాలు 3 ఎకరాలు లాభాన్ని పట్ట తీసుకునే హక్కు ఉంది. దాన్ని నువ్వు హరించదామంటే కలవదు. నువ్వు ప్రభుత్వ అవసరాలకు ఏదైనా అవసరం ఉంటే ఆ భూమిని తీసుకో, నువ్వు నోటీస్ ఇవ్వు, నువ్వు స్వాధీనం చేసుకో, కానీ ఎటువంటి అవసరం లేకుండా దాన్ని స్వాధీనం చేసుకొని ఈ పార్టీ వాళ్ళను, పార్టీ సానుభూతి పరులను, సామాన్య రైతులను ఇబ్బంది గురి చేస్తా అంటే మా పార్టీ పక్షాన పోరాటం చేస్తాం. కేటీఆర్ గారి నాయకత్వంలో ఈ ప్రాంతంలో మరి ఈ మా నాయకుల నుంచి తీసుకున్నటువంటి భూములను కూడా తిరిగి పొందేందుకు న్యాయపరంగా పోరాటం చేస్తామని తెలియజేస్తున్నాం.
Thank you Rajanna గారు. పక్కన భాస్కర్ గౌడ్ గారు ఇటు ఈ కేసులోనే ఒకసారి జైలు కూడా పోయి వచ్చిండు. అంటే కేవలం బీఆర్ఎస్ నాయకుల మీద 10 గుంటలు ఉన్నా 20 గుంటలు ఉన్నా జైలు కక్షపూరితంగా జైలుకు పంపిస్తున్నారన్న ఒక అపవాదు కూడా ఉంది. చెప్పండి భాస్కర్ గారు, దీన్ని ఎట్లా చూస్తారు? మీరు కూడా బాధితులే.
ఈరోజు ఎక్కడా లేని విధంగా రాజన్న సిరిసిల్ల జిల్లాలోనే, అందులో సిరిసిల్ల నియోజకవర్గంలో మాత్రమే, అందులో కేటీఆర్ అనుచరులు అనుకొని బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద ఇన్ని రోజులు కేసులు చేసుకుంటూ వస్తే రాజకీయ కక్ష సాధింపులో భాగంగా అని ప్రజలు కూడా అనుకున్నారు. కానీ ఈరోజు ప్రజలు సామాన్య రైతు కుటుంబం నుంచి ఆయన వ్యవసాయం చేసుకునే వాళ్ళ మీద కూడా ఈరోజు ఇట్లాంటి చర్యలు చేస్తే ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. ఒక విషయం, ఇన్ని రోజులు టీఆర్ఎస్ నాయకులు ఏదో కబ్జాలు చేశారు, ఆస్తులు సంపాదించారు, అక్రమంగా బాగుపడ్డారు అన్న ఉద్దేశం కలిగించాలి ప్రజలకు అనే విధంగా ఇన్ని రోజులు ప్రయత్నం చేశారు. కానీ ఈరోజు స్పష్టంగా కనబడుతుంది, ఈరోజు ఒక రైతు కుటుంబం నుంచి ఆయనకి ఏ రకంగా రాజకీయాలకు మిగతా విషయాలకు సంబంధం లేకుండా తన పని తాను చేసుకుని వ్యవసాయం చేసుకుని ఒక రైతును తీసుకెళ్ళినప్పుడు ఇలా స్పష్టంగా నాకు తెలిసి రాజన్న సిరిసిల్లానే కాదు, తెలంగాణ రాష్ట్రం మొత్తం ఈ విషయాన్ని గమనిస్తూ ఉంది. ఎందుకు, ఏం జరుగుతుంది ఇక్కడ, అన్యాయం ఎవరు చేస్తూ ఉన్నారు, టీఆర్ఎస్ నాయకులు చేశారా, ఈరోజు కాంగ్రెస్ నాయకులు చేస్తున్నారు అన్న విషయం స్పష్టంగా గమనిస్తున్నారు. దయచేసి మనం రాజకీయంగా ఎదగాలనుకుంటే మీ పార్టీ కార్యకర్తలకు బాగుపడే విధంగా 10 ఏళ్ళు కొట్లాడిరు కార్యకర్తలు, వాళ్ళ బాగు కోసం మీరు ఏదన్నా పనిచేస్తే రేపు పొద్దున ఉంటారు. కానీ టీఆర్ఎస్ కార్యకర్తల మీద మీరు దాడులు చేసి మేమేదో రాజకీయం చేస్తా అంటే ప్రజలు గమనిస్తూ ఉన్నారు. నాకు తెలిసి మీరు 5 ఏళ్ళ దాకా పోయేటట్లేరు, ఇంకో 6 నెలలు ఏడాది లోపలనే ప్రజలు మీకు మా వీధులలో సమాధానం చెప్పే పరిస్థితి వస్తుందని ఈ సందర్భంగా నేను వాళ్ళకి తెలియజేస్తా ఉన్నాను.
జిల్లాలో చెందిన రైతు కూడా ఇక్కడ ఉన్నారు. రాజిరెడ్డి అరెస్ట్ విషయం తెలిసి అందరు చాలామంది రెడ్డి సంఘం నాయకులు కానీ గ్రామస్తులు కానీ చాలామంది వచ్చారు. చెప్పండి బాబు, మీ పేరేం పేరు?
మేము నా పేరు మాదారపు సత్తిరెడ్డి.
మీ పేరు?
ఆడు అనేటోడు చాలా అమాయకుడు. అతనికి ఇద్దరు బిడ్డలు, పెళ్ళిళ్ళు చేసుకున్నాడు. వాడు అమాయకత్వంగానే ఉంటాడు. కానీ ఇది ఇట్లా చేసుడు మాత్రం ఇది కరెక్ట్ కాదు. రాజిరెడ్డి అనేటోడు మాత్రం ఎవరు తెరువోడు, ఏ పార్టీకి సంబంధం లేదు, ఎన్నో తిరగడు, ఎడుగోడు, లొల్లి లేదు, పంచాయతీ లేదు. వట్టిగా అవన్నీ తీసుకుపోయి అలా లోపలేసుడు ఆయనను వట్టి ఇది కరెక్ట్ కాదు. వాళ్ళ కుటుంబం అంతా ఇలా కలకల అంటుంటారు. వాడు ఆడ తింటుండా ఉంటుండా ఏం చేస్తుండని వీళ్ళు బాధపడుతుర్రు, ఈడ వాడు ఆడ బాధపడుతుండు. వాళ్ళ ఆరోగ్యం సహకరిస్తలేదు వానికి. మొన్ననే గొంతు ఆపరేషన్ అయింది.
అది అన్నీ ఇదైంది. బురద బట్టలతోని తీసుకొచ్చి బాయికాంచెల్లి తీసుకొచ్చి కనీసం డ్రెస్సు చేంజ్ చేసుకోకుండా కూడా తీసుకుపోవడం అంటే ఇది చాలా బాధాకరమైన ముచ్చటనే. ఇది కనీసం ఇంతన్నా రెస్పాన్స్ చేయద్దా? జర బురద బట్టలు తీసి వేరే డ్రెస్ వేసుకుంటానికి కూడా గంత అవకాశం లేకుండా చేస్తుర్రు అంటే ఇది బాగా కాంగ్రెస్ వాళ్ళది ఇది బాగుంది.
కాంగ్రెస్ ప్రభుత్వం
ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అంత ప్రభుత్వం ఏది కాదు. ఇది బాగా దోపిడీ, బాగా అన్యాయం, ఇది చాలా అన్యాయం. ఒక రైతుని తీసుకుపోయి ఇట్లా బాధ పెట్టి జైలు వేసడం అంటే చాలా అన్యాయం ఇది.
చాలా చాలా వ్యతిరేకత అయితే ఏర్పడుతుంది ప్రభుత్వం మీద. చాలామంది రైతులు కూడా ఉన్నారు ఇక్కడ. మీ పేరు చెప్పండి, అసలు ఏం జరిగింది అసలు?
నా పేరు సతీష్ రెడ్డి. జిల్లాలో గత ఒక 2 రోజుల క్రితం రాజిరెడ్డి అంటే మా అన్ననే, అబ్బాడు రాజిరెడ్డి అని మా అన్నయ్యని అనుకోకుండా బావి దగ్గరికి పోయి ఆడ ఈడ చూసి మళ్ళీ అక్కడి నుంచి ఇంటికి వచ్చి తెలుసుకొని ఇంటి దగ్గర నుండి స్పాట్లో ఎక్కించుకొని కనీసం మేము ఎవరం ఫోన్ చేసినా పక్క పంట మాట్లాడినా మాకు ఏం తెలియదు, అంతా కలెక్టర్ గారు ఎంఆర్ఓ గారు అని చెప్పి ఆయన తీసుకుపోయి అక్కడ వేసారు. ఆయనకు ఒక 1 వీక్లో మేము ఆపరేషన్ చేయించుకొని వచ్చినాం. గొంతు తినే పరిస్థితి లేదు, జావ తాగే పరిస్థితి, అనవసరంగా రిమైండ్ తీసుకుపోయి ఆయన పెట్టిండు. ఆయనకు హార్ట్ అటాక్ ఉన్నది, ఈ ప్రాబ్లమ్స్ ఇవన్నీ ఉన్నాయి. మాది ఒక 75 కుటుంబాలు, 78 కుటుంబాల గోనెకాపు సంఘం మాది. ఇలా మా రెడ్డిల మీదనే మీరు ఇట్లా చేస్తే రేపు ఏ ముఖం పెట్టుకొని మా సంఘంలోకి వస్తారు? ఈ కాంగ్రెస్ నాయకులు ఏ ముఖం పెట్టుకొని మా సంఘంలోకి వచ్చి ఓటు ఆడుతారు? అప్పుడు మాట్లాడతాం రేపు మేము. ఒక అమాయకుడు, ఓకే, నాలాంటి వాడు ఓ రాజకీయ నాయకుడు తిరుగుతున్నాను, నా ఆటోని తీసుకొని లోపడేసిన బయటోడు మెస్తాడు కావచ్చు, వాడు కనీసం సమాజానికి పరిచయం లేదు. ఒక వ్యక్తి మేము పిలిస్తే కూడా భోజనానికి కూడా వచ్చి వెనక సీట్లో కూర్చొని తినిపోయే వ్యక్తి అని, ముంగట వచ్చి గల్లెగిరేసే వ్యక్తి కూడా కాదు. ఇస్త్రీ వేసుకొని బట్టలు వేసుకొని అలాంటి వ్యక్తి ఆయన. లుంగి కట్టుకొని వచ్చి భోజనానికి వచ్చి ఫంక్షన్ తినే వ్యక్తిని తీసుకుపోయి అలా అక్కడ వేసిర్రు. మరి అట్లా లేవా? ఇలాంటి జిల్లాలో కూడా వందల భూములు ఉన్నాయి. మేమే ఇప్పుడు మా దగ్గర లేబర్ పని చేస్తే వాళ్ళతోటి మేమే దగ్గర ఉండి చేయించినాం. అప్పుడు 17, 18 చట్టంలో వచ్చినప్పుడు మేము అందరం కావాలని చేయించినాం. ఇవాళ అందరూ తీసుకుపోయి లోపడేస్తా అంటే మరి మా రైతుల పరిస్థితి ఏంది? ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇదే పనా? ఇంకా మంచి మంచి పనులు చేయరు, నీళ్ళు వచ్చేది చేయరు, గది లేదు, దిక్కు లేదు, మన లేదు. ఈ రైతులను తీసుకుపోయి జైలు వేసుడు, మన్ను మచాడం, ఒక్క మంచి పని చేసింది లేదు. రైతు బంధు ఇచ్చిన చరిత్ర లేదు, ఇంకా వేరే రైతు రుణమాఫీ చరిత్ర లేదు. అన్ని దొంగ హామీలు, దొంగ చరిత్ర తీసుకుపోయి పోయినా అవి అగ్గిదమని దరిద్రుడు ఏమైనా చేసుకొని మా అనవసరంగా మా వ్యక్తిని తీసుకుపోయి ఏమో చేసి గండ్ల వారేసి ఇలా నేను వాళ్ళ రోడ్డు మీద పడ్డారు, వాళ్ళ ఆడపిల్లలు వాళ్ళని తీసుకుపోయి రోడ్డు మీద పడే పరిస్థితి తీసుకొచ్చారు. ఇలాంటి చర్యలు ఇంకోసారి చేయకుండా మా జిల్లాల వాళ్ళు కూడా ఇక్కడ ఉన్న రోజులు కాంగ్రెస్ వాళ్ళు ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఇచ్చుకుంటే పిచ్చి పిచ్చి వెధవేషాలు వేసుడు బంద్ చేయరు. ఆ ఎవరు ఇచ్చిరో అలాంటి బంద్ చేసుకోరు. ఇక చేసిన చేసి ఇంకోటి చేస్తే మాత్రం మంచిగా ఉండదు. మేము కూడా తిరగబడే పరిస్థితి వస్తుంది అనవసరంగా. అలాంటి మాకు కూడా తెలుసు, ఎవరు ఇచ్చిరో కూడా మాకు తెలుసు. ఇంకొకటి చూస్తే ఇంకో రెండు చూసి వాళ్ళ ఇంటి మీదకి పోయి తన్నే పరిస్థితి కూడా వస్తుంది. అలాంటి ఇన్ఫర్మేషన్ ఇచ్చుడు బంద్ చేసుకోరి. ఇంకోసారి ఇది మేము మా గోనె కాపు మరీ మా 75 కుటుంబాలు ఉన్నాయని కూడా ఒక గమనించకుండా కూడా మీరు వచ్చి విచ్చలవిడి ఒక అమాయకుని తీసుకుపోయి ఏదో అనిల్ పెడితే ఆ అమాయకుడు అబ్బాడి పేరు ఉన్న వాళ్ళు అంటే 20 మంది ఉన్నారు అబ్బాడు వాళ్ళు, అందరు తీసుకుపోయి మరి పెట్టి లోపల వారి ఇదేనా పాలన?
ఓకే, మాజీ జెడ్పీటీసీ సభ్యులు కోడి అంతయ్య గారు కూడా ఇక్కడ ఉన్నారు. చెప్పండి అంతన్న, మీరు కూడా ఇది మన సంక్రాంతి సెలవులు 10-12 రోజులు నిర్బంధించారు. దీన్ని ఈ రైతులు కూడా అరెస్ట్ చేస్తే ఇప్పుడు మీకు ఎట్లా అనిపిస్తుంది, ఏమనిపిస్తుంది?
స్పెషల్గా సిరిసిల్ల నియోజకవర్గంలో రజాకార్ పాలన నడుస్తుంది. మరి ముఖ్యంగా దాదాపుగా రైతులు సిరిసిల్ల నియోజకవర్గంలో కానీ రాజన్న సిరిసిల్ల జిల్లాలో కానీ ఒక్కొక్కరు 70 సంవత్సరాల నుండి 60 సంవత్సరాల నుండి 50 సంవత్సరాల నుండి కొనుగోలు చేసి లవణ పట్టాలు కొనాలనా వద్దా అని తెలియని అమాయకపు రైతులు కూడా కొనుక్కొని ఒకరి ద్వారా నుండి ఒకరు, ఒకరి ద్వారా నుండి ఒకరు కొనుక్కున్న పరిస్థితులలో మరి వీళ్ళు కూడా ఒక వాళ్ళ తండ్రులు అంటే 50 సంవత్సరాల క్రితం వాళ్ళు కబ్జాలో ఉండి కొనుక్కొని మరి తర్వాత వీళ్ళు ఒక 15-20 సంవత్సరాల నుండి ఉండి అంటే వీళ్ళంటే వీళ్ళే కాదు మేమందరం ఎవరైనా కానీ మరి ఆ భూములను కొనుక్కున్న భూములు, కొనుగోలు చేసిన భూములు కావచ్చు, మరి తల్లిదండ్రుల ద్వారా వచ్చిన భూములు కావచ్చు, వాటిని సాగు చేసుకొని బ్రతుకుతున్న పరిస్థితులలో ఈ విధంగా దౌర్జన్యంగా కేవలం అబ్బాడి అనే పేరు అంటే ఇది రాజకీయంగానే దృష్టిలో పెట్టుకొని అబ్బాడి అనే పేరుంది కాబట్టి మరి ఇంకొకరి మీద కోపాన్ని మరి వీరి మీద అమాయక ఒక రైతును చేసి మరి ఈ విధంగా వీళ్ళను జైల్లోకి పంపి ఇవాళ అతన్ని జైల్లో ఉంచినారు. మరి ఈ రైతులను ఎంతమందిని జైల్లో పెడతారని నేను ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాను. కొన్ని వందల మంది ఈ పిఓటి చట్టంలో చేసుకున్నారు. మరి ఒక జీవో వచ్చి పిఓటి చట్టంలో చేసుకున్న రైతులందరినీ ఎంతమంది జైల్లో పెడతారో, మరి రేపు గ్రామాలలో మీరు ఎట్లా తిరుగుతారో చూస్తున్నాము. మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి మరి ఏం చేస్తున్నారో, రాజన్న సిరిసిల్లలో ఏం జరుగుతుందో మరి ఆలోచించాలని, మరి మీరు ఇస్తున్న హామీలు ఏ ఒక్క హామీని నెరవేర్చకుండా ఇవ్వాలటి వరకు ఆ కనీసం 6 గ్యారంటీలన్నా మీరు అమలు చేసే విధంగా వాటి మీద దృష్టి పెట్టాలి. కానీ ఇవాళ సిరిసిల్లాను కొన్ని వందల వేల కోట్లతోటి అభివృద్ధి చేసిన కేటీఆర్ను దృష్టిలో పెట్టుకొని కేటీఆర్ను మైనస్ చేయాలి కేవలం అనే దృష్టితోటి ఇక్కడ మీరు చేస్తున్నారు. కానీ మీ ఆశలు ఫలించాయి. కేటీఆర్ను ఇక్కడ గుండెల్లో పెట్టుకున్న ప్రజలు ఎన్నడూ మర్చిపోరని నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి రాబోయే కాలంలో రైతులు కానీ ప్రజలు కానీ తిరగబడతారని, కాంగ్రెస్ వారిని తరిమి కొడతారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
జైలుకి వెళ్ళిన రాజిరెడ్డి గారి సోదరుడు ఇక్కడ పక్కనే ఉన్నారు, మాట్లాడదాం.
రాజిరెడ్డి అంటే మా తమ్ముడు, మేమిద్దరం అన్నదమ్ములము. మాకు ఈ రాజకీయ విషయం మాకు ఏది తెలియదు. ఏ రాజకీయం కాంగ్రెస్ తెలియదు, కాక టీఆర్ఎస్ తెలియదు. అన్నిటికీ మేము దూరంగానే ఉంటాము. ఇవరకు మా పోలీస్ స్టేషన్ మెట్లనే మాకు ఎవరికి తెలియదు. అందుకే మా తమ్ముని విడిపించాలని ప్రార్థన.
చూడండి మిత్రులారా, సిరిసిల్ల నియోజకవర్గంలో పేద రైతులు అంటే రాజకీయ పార్టీలకు సంబంధం లేని ఆఖరికి రైతులను అరెస్ట్ చేసే పరిస్థితికి వచ్చింది ఈ ప్రభుత్వం. వాళ్ళు చూస్తే వాళ్ళకు ఇన్ని సంవత్సరాల జీవితంలో ఒక్కసారి కూడా వాళ్ళు పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కని వాళ్ళు కూడా జైలుకు వెళ్ళే పరిస్థితి వచ్చిందంటే అసలు ఏం జరుగుతుందో. రాజకీయ నాయకులు కక్ష సాధింపులు అంటే వాళ్ళని అరెస్ట్ చేసారు ఇన్ని రోజులు, ఓకే. ఆఖరికి రైతుల వద్ద దాకా అంటే చుట్టం కొంచెం బంధుత్వం ఉండి ఇంటి పేరు కలిస్తే కూడా అరెస్ట్ చేసి జైలుకు పంపే పరిస్థితి సిరిసిల్ల నియోజకవర్గంలో కొనసాగుతుంది. జిల్లా కలెక్టర్ గారు, ఇది ఎప్పటికీ మంచిది కాదండి. ఇది ప్రభుత్వానికి చెడ్డ పేరు, మీకు కూడా మంచిది కాదు. ఇది సంబంధం లేని వాళ్ళు అమాయకులు జైలుకు పంపిస్తే మీకు ఏమొస్తుంది సార్ మీకు ఇది?
ఆది శ్రీనివాస్ గారు ప్రభుత్వం ఈ జిల్లా నుంచి ప్రాతినిధ్యం, కేకే మహేందర్ రెడ్డి గారు, మీరు వచ్చి కుటుంబాన్ని పరామర్శించండి, వాళ్ళ బాధ తెలుసుకోండి, రాజకీయాలు పక్కన పెట్టండి. వాళ్ళ రాజకీయ నాయకులు అయితే జైలుకు మళ్ళొకసారి వాళ్ళని కూడా పంపండి, కానీ పార్టీలకు సంబంధం లేదు కాబట్టి మీ కాంగ్రెస్ పార్టీ ద్వారా వాళ్ళు వచ్చి ఖచ్చితంగా విచారణ జరపండి. వాళ్ళు ఏదైనా పార్టీకి సంబంధం ఉందా, కబ్జాలు చేసారా, వాళ్ళ భూములు గుంజుకున్నారా అని కూడా ఒకసారి విచారణ చేయండి సార్. మా అవసరమైతే ఇంకో సిట్ లాంటిది కమిటీ చేసి వాళ్ళ కుటుంబం మీద మొత్తం ఎంక్వైరీ చేసి జైలుకు పంపురు. లేకపోతే ఈ సిరిసిల్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉన్న మహేందర్ రెడ్డి అన్న, ఇది ఏందన్న ఇది పరిస్థితి? జిల్లా కలెక్టర్ గారికి మీరు చెప్పుకోవాలి కదా, మీరు కూడా మీరు చెప్తేనే కలెక్టర్ గారు వింటుర్రు, ఇన్ని కేసులు పెడుతున్నారు, ఇన్ని జైలుకు పంపుతున్నారు అని చెప్పి బయట చర్చ నడుస్తుంది. అమాయక రైతులను జైలుకు పంపిస్తే ఏమొస్తుంది అన్న ఇది కదా, మీకే తెలియాలన్న. అంటే రైతుల దాకా ఎవరితో పెట్టుకునే ఏ గత ప్రభుత్వాలు కూడా రైతులతో పెట్టుకునే ఎన్నో ప్రభుత్వాలు కూలిపోయినాయి. రైతులతో కష్టం చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి వస్తుంది. మొన్న పాడి రైతుల అది ఏంటిది పాల డైరీ సీజు, ఇవన్నీ వరుస సంఘటనలు చూస్తుంటే మీ ప్రభుత్వానికి చాలా నష్టం జరుగుతున్న పరిస్థితి అయితే నాకు అనిపిస్తుంది. మీరు కూడా గ్రహించుకుంటే గ్రహించుకోవాలి, లేకపోతే ప్రజల ఆగ్రహానికి ఎప్పటికైనా గురిగాక తప్పదని నేను కూడా మీకు తెలియజేస్తున్నా. ఇలాంటి అక్రమ అరెస్టులు తక్షణమే నిలిపివేసి ప్రభుత్వం వెంటనే రైతుల్ని ఈ రాజిరెడ్డి రైతు విడుదలకు చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను.